నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
మంగళసూత్రాలకి సంబంధించి ఏమైనా పెరికినప్పుడు ఎట్లా మరి తెగింది అని అనకూడదు కాబట్టి, పెరికడం అంటే ఏంటి తెలియని వాళ్ళ కోసం నేను చెప్తున్నాను.
ఓకే.
సో పెరికింది మరి దాన్ని ఎట్లా అండి, ఎప్పుడు మార్చుకుంటే బెటరు? మంగళవారం ఆబ్వియస్ గా ఈ వారాలు మార్చుకోద్దు, ఆ వారాలు మార్చుకోవద్దని అంటారు. మరి దీనికి ఏమైనా ముహూర్తం చూసుకోవాలా ఎట్లా అని చాలా మందికి డౌట్ వస్తుంది. అలాగే ఎంతవరకు మంగళసూత్రం ఎక్కడి వరకు ఉండాలి, అలాగే ఈ పగడం కానీ ముత్యం కానీ లేకపోతే నల్లపూస కానీ వేసుకునే విధానం ఏంటి అనేది చాలా మందికి డౌట్స్ ఉంటాయి. దీన్ని ఒక్కసారి నివృత్తి చేస్తారా?
తప్పకుండా నాన్న. కానీ మంగళసూత్రాలు అన్నీ బానే ఉన్నాయి గానీ, వేసుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారో మనం లెక్కేసుకోవాలి.
ఓకే, ప్రశ్నార్థకమే, కానీ నేనైతే వేసుకున్నాను, ఇది మనకు కనబడుతున్నా.
మీరు వేసుకున్నారు. వేసుకున్నారు. చాలా మంది పిల్లలు దాని వాల్యూ అనేది వివాహం వరకే పరిమితం చేసి, అయిపోగానే దాన్ని తీసి పక్కన పెట్టేసి, వీళ్ళు నార్మల్‌గా నల్ల పూసలు వేసుకుంటున్నామని, లేకపోతే ఏదో చైన్స్ వేసుకోండి, దాంట్లో ఒక ఇది ఉంది, సూత్రం ఉందండి, అలా అలా కూడా వేసుకోవచ్చు అని చెప్పి ఇలా మార్చేస్తున్నారు.
వేసుకో.
చాలా మంది అడుగుతున్న క్వెషన్స్ ఏంటంటే, నార్త్ ఇండియన్స్ వాళ్ళు సింధూరం ఒకటే పెట్టుకుంటారు కదా! మరి వాళ్ళకేంటి?
అవును అంటారా?
అదే క్రిస్టియన్స్ మరి పెళ్ళిళ్ళు వాళ్ళు ఉంగరాలు మార్చుకుంటారు. మరి వాళ్ళకేంటి మంగళసూత్రాలు లేవు కదా! మరి వాళ్ళకేం ప్రాబ్లమ్ అని అంటారు. కానీ ఇలాగా అన్నిటికీ ప్రశ్నలు వేసుకుంటూ వెళ్ళిపోతే ఈ జీవితం ప్రశ్నార్థకం అయిపోతుంది తప్ప, పరమార్థం వెతుక్కోవడానికి అవకాశం ఉండదు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. మనం సనాతనంలో ఉన్నాం.
ఇది మెయిన్ మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మం చాలా ఉన్నతమైన విలువలతో నేర్పించిన ధర్మం ఇది.
కరెక్ట్.
దీన్ని ప్రశ్న వేసుకోవడే శక్తి లేదు. ఫాలో అవ్వడమే. కొన్ని విషయాల్ని ఎందుకు, ఏమిటి అని క్వశ్చన్లు వేయకుండా ఫాలో అవ్వడం వల్ల చాలా లాభాలున్నాయి. మంగళసూత్రాలు వేసుకోవడం అనేది చాలా ఉత్తమమైన ఫలితాలు. ఎందుకంటే ప్రతిరోజు నిత్యం సుమంగళి, నిత్య సుమంగళి అమ్మవారిని రూపంగా మారుస్తున్నాం. వివాహం అయిన కన్యపిల్ల వివాహం అవగానే ఆవిడ అమ్మవారి స్వరూపంగా అయిపోతుంది. అంతవరకు కన్యపిల్ల, కన్యే, కన్యా కన్య అంటాం. వివాహం అవగానే ఆవిడని సుమంగళి అంటాం. సుమంగళి అంటే ఎవరు అంటే అమ్మవారి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతి అమ్మవారి అనుగ్రహంతో వచ్చిన ఇల్లాలు ఇంటికి.
అమ్మవారు
సో ఎందుకంటే వాళ్ళనే మనం ఎక్కువ ఆదర్శ దంపతులుగా తీసుకుంటాం, వాళ్ళకి ఎనర్జీస్. సో మనం పార్వతి అమ్మవారిలో ఉండాలనుకుంటున్నామా లేకపోతే వేరే,
ఎలా ఉండాలనుకుంటున్నాం? కరెక్ట్, మన బిహేవియర్ ని బట్టే ఉంటుంది.
సో అంతే. సో పార్వతి అమ్మవారి మొహం చూస్తే, మన మొహం చూస్తే ప్రతిబింబంలా కనిపించాలి ఆవిడకి మనం. ఎందుకంటే ఆవిడ పెట్టుకునే తాళి, నగలు, ఆవిడ వేసుకునే ఆభరణాలు, ఆవిడ చిరునవ్వు, అది చూస్తేనే మనకు అర్థం అవ్వాలి. ఓకే, మనం ఎలా ఉన్నాం, మనం అలా ఉన్నామా అనేసి. అందరూ లక్ష్మీ స్వరూపంగా కావాలి, లక్ష్మీదేవి రావాలి, ఆర్థిక ఇబ్బందులు పోవాలంటే ఎలాగ పోతాయి నాన్న ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు. మంగళసూత్రాలు మెడలో ఉండవు, చేతికి గాజులు ఉండవు, నుదుట సింధూరం ఉండదు. సుమంగళి ద్రవ్యాలు ఏవి మీరు వాల్యూ ఇవ్వకపోతే అప్పుడు సుమంగళి ఎందుకు వస్తుంది? మనం ఎవరైనా ముత్తైదుగా పిలవాలంటే, తాంబూలం ఇవ్వాలంటే ఫస్ట్ మనం సుమంగళిగా ఉండి మనం పిలిస్తే అది సుమంగళి వస్తుంది ఇంటికి.
కరెక్ట్.
ఇప్పుడు ఒక సుమంగళి మన ఇంటికి వచ్చింది, మనం ఆ వేషధారణ సుమంగళిగా లేదు, అప్పుడు ఆమె ఆలోచిస్తుందా, వీడు నాకు తాంబూలం ఇస్తుంది, ఈవిడ సుమంగళినా అని అడుగుతుంది కదా. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి ఇప్పుడు ఈ రోజుల్లో. సో మంగళసూత్రం ఎవరు వేసుకుంటున్నారు అనేది నాకు అందుకే అడిగింది, ఎవరు వేసుకుంటున్నారమ్మా అనేసి.
ఓకే.
చాలా విషయాలు నేనే చూస్తున్న విషయాల్లో చాలా మంది మామూలుగా వస్తున్నారు. ఏమ్మా అంటే నాకు వివాహం అయింది, ఇద్దరు పిల్లలు. ఇప్పుడు మాకు ఎంత ప్రారంధం కర్మ అంటే అసలు వివాహం అయిందా అవ్వలేదా అని కూడా తెలియట్లేదు,
తెలియట్లేదు.
అంత ప్రాబ్లం ఉంది. ఇప్పుడు బొట్టు పెట్టాలి, గుడిలో వెళ్ళి తాంబూలాలు ఇవ్వాలంటే, బొట్టు పెట్టాలంటే మెట్లుంటే వీడు సుమంగళి అనుకుని మనం బొట్టు పెట్టగల అవకాశం ఉంది. మెట్లు ఉండట్లేదు, మెడలో తాళ్ళు ఉండట్లేదు, వాళ్ళు సుమంగళిలో కాదో తెలియట్లేదు మనకి. ఎలా ఈ తాంబూలాలు ఇస్తాం అనేది ప్రశ్నార్థకం అయిపోయింది. ఇంతకుముందు ఏదైనా తాంబూలం అంటే గుడికి వెళ్తే ఇచ్చేయచ్చు అని అనుకునేవాళ్ళం. ఇవాళ గుడికి వెళ్ళి ఇచ్చే పరిస్థితి కాదు, అందరిని అడగాలి, మీకు పెళ్ళయిందండి తాంబూలం ఇవ్వచ్చా అని చెప్పేసి, అలాంటి పరిస్థితి వచ్చింది.
<laughs> రైట్.
సో ఈ మీరు అడిగిన క్వశ్చన్ ప్రశ్న ఏంటంటే, తాళి పెరిగితే ఏం చేయాలి? పెరిగితే వెంటనే ముత్తైదుని పక్కన కూర్చోబెట్టుకొని మౌనంగా వెంటనే చేసేసుకోవాలన్న.
ఓ
దానికి తిథి వార నక్షత్రాలతో సంబంధం లేదు.
అవునా? మరి మంగళవారం చేయకూడదు అది ఇది అంటారు.
పెరగగానే పెరిగింది కదా అక్కడ, అదొక అశుభం.
అశుభం.
వెంటనే దాన్ని నివృత్తి చేసుకోవాలి. దానికోసం మళ్ళీ శుభం కోసం వెయిట్ చేయకూడదు. వెంటనే అది ఇలా జరగకూడదని అమ్మవారి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకొని పసుపు తెచ్చుకొని, పసుపు కొంచెం మంగళసూత్రానికి రాసుకొని, కాసేపు కంఠానికి రాసుకొని, అండ్ పక్కన ఓ ముత్తైదుని తోడుగా కూర్చోబెట్టుకొని మాట్లాడకుండా మౌనంతో దాన్ని మళ్ళీ గుచ్చేసుకొని కట్టేసుకోవాలి. వెంటనే ఆ క్షణాన్ని కట్టేసుకోవాలి.
ఎట్లా అండి? ఎన్ని ఎన్ని వేసి గుచ్చుకోవాలి?
అది
పగడాలు ఎన్ని, ముత్యాలు ఎన్ని? ఇవి రెండు.
పగడాలు 2, ముత్యాలు 2. మంగళసూత్రానికి అటొక ముత్యం, ఇటొక పగడం, ఇటొక ముత్యం, ఇటొక పగడం. ఇదే ఇక దానికి ఫ్యాషన్లు వేసుకునేవి ఎక్కువ.
నల్లపూస
నల్లపూస ఒకటి వేస్తాం, ఒకటి నల్లపూస వేస్తాం.
ఒకటి.
కానీ ఇప్పుడు అందరూ 2 వేసుకుంటున్నారు. అవి పగడం ముత్యం ఒకటి వేస్తాం కదా, ఈ నల్లపూస కూడా 2 వేస్తాం అని కొంతమంది 3, 4 కూడా వేసుకుంటున్నారు. వేసుకో నల్లపూస ఒకటి ఎందుకు వేస్తామంటే దిష్టి తగలకుండా ఉండడానికి, వాళ్ళ కాపురానికి, వాళ్ళ దాంపత్య జీవితానికి, వాళ్ళ అన్యోన్య దాంపత్యానికి దిష్టి తగలకుండా ఉండడానికి నల్లపూస.
ఈ నల్లపూసలు కూడా అంతేగా మనం వేసుకునేది, మనకి దిష్టి తగలకుండా మన దాంపత్య జీవితానికి.
ఆ నల్లపూసలు అంతే వేసుకుంటారు. వాళ్ళకి దాంపత్య జీవితాన్ని దిష్టి తగలకుండా ఉండడానికి నల్లపూసలు వేస్తారు. అంతేకాకుండా నల్లపూసలు ఏంటంటే శని భగవానుడు యొక్క అనుగ్రహం. ఎందుకంటే శని భగవానుడు స్లోగా ప్లానెట్, ఆయన ఏదైనా ఇస్తే అది మళ్ళీ ఎవరు లాక్కోలేరు. సో అందుకనంటే ఈ మాంగళ్యం అనేది మన జీవితాంతం అంటే సుమంగళిగా పోవాలని ఆశ కదా అందరు ఆడవాళ్ళకి.
కరెక్ట్.
ఆ సుమంగళి తత్వం ఎప్పటికీ నిలబడాలని చెప్పి మంగళసూత్రాలు నల్లపూసలు ఎక్కువ వేసుకొని స్వామివారికి అనుగ్రహం మాకు కావాలని చెప్పి దండం పెట్టుకుంటారు. అందుకని నల్లపూసలు వేసుకునేది. సో నల్లపూసలు అసలు మెడలోని తీరు వేసుకునే వాళ్ళు, అది ఉండాల్సిందని చెప్పేసి. ఇప్పుడైతే తీసేస్తాను కానీ అప్పుడైతే పూర్వం అయితే మెడలో తాడు నల్లపూసలు రెండు కలిసే ఉండేవి.
ఖచ్చితంగా
ఉండేవి. ఇది. సో, అందుకే ఏం చేస్తారు, నల్ల పూసలు కొంతమందికి ఆర్థిక స్థితి స్తోమత లేని వాళ్ళు ఏం చేస్తారు, సో వాళ్ళు ఏం చేస్తారంటే బంగారం తాడులోనే ఒక నల్ల పూస వేసేసుకునేవాళ్ళు.
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కరెక్ట్. లోపల మన మంగళసూత్రం దగ్గరే.
లోపలే సూత్రాల్లోనే వేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు పడ్డాయి. ఇప్పుడు బంగారమే అన్ని కావాలంటే అవ్వనప్పుడు మంగళసూత్రంలో ఒక నల్ల పూసకొని వేసేసుకొని ఉంచుకునేవాళ్ళు. అదొకటి. పగడం ఎందుకు వేస్తామంటే ఆ పగడం ఒక నీళ్లు మనకు కరెక్ట్గా నాభిలోకి వెళ్తుంది. ఎప్పుడైతే మనం స్నానం చేస్తామో ఆ స్నానం ఆచరించిన తర్వాత ఆ నీటి బిందువులు ఉంటాయి కదా, అవి పగడానికి మాత్రం దాన్ని పాజిటివ్ చేస్తుంది ఆ వాటర్ని. దాన్ని అంటే ఫిల్టరైజ్ చేసి దాంట్లో ఈ పగడం ఒక ఎనర్జీ దాంట్లోకి వెళ్తుంది ఆ వాటర్లోకి. అది తిన్నగా గర్భంలోకి వెళ్ళిపోతుంది, మన బొడ్డులోకి వెళ్తుంది. అది తిన్న గర్భం మన గర్భ శిశువు ఎక్కడైతే ఉంటుందో ఆ దాంట్లోకి వెళ్ళే అవకాశం ఒక పగడానికి ఉంది. ఒరిజినల్ పగడం.
ఓకే
ఇప్పుడు వేసుకునే మామూలు పూసల్లో ఎర్ర పూసల్లో కాదు, పగడం అనేది ఉండేది పూర్వం.
ఓకే ఓకే.
ఆ పగడానికి ఉంటుంది ఆ శక్తి. సో దానివల్ల ఏంటంటే జాతకంలో కుజుడు ఏ స్థానంలో ఉన్నా, ఒకవేళ స్థానాలు బాగాలేకపోయినా, చతుర్థ స్థానంలో ఉన్నా, లగ్నంలో ఉన్నా వాళ్ళకి గర్భదోషాలు ఎక్కువ అవుతాయి. అంటే వివాహం అయిన తర్వాత వైధవ్యం రావడం కానీ, వైధవ్యం కాకపోయినా సంతానం కాకపోవడం కానీ ఇవి జరిగే అవకాశం ఉందంటే కుజుడు ఒక అనుగ్రహం కోసం అని ఆ పగడం వేస్తాం ఆడవాళ్ళకి. ముత్యం చంద్రుడు ఒక ఆకర్షణ శక్తి. మానసిక స్థితి ఎప్పుడు కూడా బాగుండాలి ఎల్లవెల్ల. ఇప్పుడు ఆయన వచ్చే టైంకి ఈవిడ చక్కగా అందంగా సింగారించుకొని రండి కాఫీ తాగుతారా, కాస్త మంచినీళ్ళు తాగుతారా అని ఇవ్వడం, అందించడం, ఇలాంటివి ఆ వాతావరణం పూర్వం ఉండేది. ఇప్పుడు ఉన్నాయని నేను అనట్లేదు, పూర్వం ఉండేవి. రాగానే ఎదురు ఎదురు వెళ్ళడము, చక్కగా సాయంత్రం అవగానే ఒక తెల్లని కాటన్ చీర కట్టుకోవడం, చక్కగా మల్లెపూలు పెట్టుకోవడము, ఇలా రెడీ అయిపోయి పిల్లలు కాస్త పెళ్ళైన కొత్తగా వివాహమైన పిల్లలు చక్కగా రెడీగా ఉండడానికి ఆకర్షణ, ఒకరికొకరు అండర్స్టాండింగ్ బాగుండడానికి ముత్యాలు వేస్తారు. సో ఈ ముత్యము పగడం వేసే ఉద్దేశం అది. సో మనసే చంద్రుడు ఒక అనుగ్రహం కావాలి కదా బాగుండాలంటే. సో అందుకని సో చంద్రుడు ఒక అనుగ్రహం కోసం, కుజుడు ఒక అనుగ్రహం కోసం ఇవి వేస్తారు.
సో ముత్యం, ముత్యం పగడం ఖచ్చితంగా వేసుకోవాలి.
ముత్యం పగడం. మంగళసూత్రాలు, సూత్రాలు ఎందుకు వేస్తారు అంటే పుట్టింటి గౌరవం, అత్తింటి గౌరవాన్ని రెండింటిని సమానంగా నడిపించే బాధ్యత ఆవిడకే ఉంటుంది. ఎప్పుడైతే వివాహం అవుతుందో ఆ కన్యకి చేతిలో రెండు కుటుంబాల బాధ్యత ఉంటుంది. పుట్టింటి గౌరవం తగ్గకూడదు, అత్తింటి గౌరవం తీయకూడదు. సో ఈ రెండింటి ఆ తాళి చూసడం వల్ల నేను ఈ రెండు ఇళ్ళని సమానంగా చూసుకోవాలి, ఇది నా బాధ్యత అనే అర్థంతో చేపిస్తారు. ఇది మంగళసూత్రం యొక్క వివరణ. సో చేసుకోవాల్సిన, వేసుకోవాల్సిన వివరణ, దాచుకోవాల్సిన స్తోత్రాలు ఇవి. ఇవి మెడలో ఉండడం వల్ల ఎప్పుడు కూడా భర్తకి వెంటనే చూడగానే నా భార్య, నా మనిషి అనే ఆ ఫీలింగ్ కలగడానికి, భావన కలగడానికి.
భావన.
సో దానికోసం, సో ఒకరికొకరు అండర్స్టాండింగ్ బాగుండడం కోసం.
రైట్ రైట్. ఇక ఈ లెంత్ విషయంలో అంటే చాలా మంది కిందకు వేసుకోవటం లేకపోతే కొంచెం పైకి వేసుకోవటం లాంటిది ఉంటుంది. ఎక్కడ ఉండాలి లెంత్? ఎక్కడ?
హృదయ స్థానంలో హృదయం అంతే, ఇక్కడ దాకే.
ఇక్కడ వరకు ఉండాలి అంతే.
ఎందుకంటే ఇక్కడ నుంచి వాటరు, ఆ వాటర్ బిందువు అనేది కరెక్ట్గా నా బొడ్డిలోకి వెళ్ళాలి అంటే ఇక్కడే ఉండాలి.
ఇక్కడ ఉందనుకో వాటర్ కింద పడిపోతుంది, వేస్ట్ అయిపోతుంది.
కింద పడిపోతుంది.
సో వేసే పద్ధతి విధానం ఇంతే.
సో ఇక్కడి వరకు ఉండాలి.
హృదయంలో హృదయం తాకుతూ ఉండాలి ఎప్పుడు కూడా. హృదయాన్ని తాకడం వల్ల ఆ ఎనర్జీస్, పాజిటివ్ ఎనర్జీస్ ఎప్పుడు కూడా పాజిటివ్గా మాట్లాడుకుంటారు.
రైట్. రైట్.
కొట్లాట్లు గొడవలు ఉండవు. ఇవాళ రోజున అవన్నీ చేయకపోవడం వల్ల ఇన్ని వాదనలాట్లు కొట్లాట్లు అవుతున్నాయి. అసలు పూర్వం అసలు ఏమనేవాళ్ళు కాదు. ఇప్పుడు మీ అమ్మగారిని చూడండి, ఎప్పుడైనా తన నాన్నకి సమాధానం చెప్పినట్టు కనిపించిందా? ఏదో సరేనండి అలాగే మీరు అని చెప్తే అలా చేస్తాను అనేవాళ్ళు. ఇవాళ అలా కాదు కదా, నువ్వెంతంటే నువ్వెంత, నేనే మర్యాద ఇవ్వను చెప్పి చెప్పి అలా తయారైపోయారు.
నువ్వెంత. రైట్. రైట్.
సో దీనికి కారణం ఇది రీజన్స్.
రైట్. పెరిగినప్పుడు ఇమ్మీడియట్ గా చేసేసుకోవాలి.
ఎప్పుడైనా అదేమీ లేదు, ఏం లేదు, ఏం లేదు.
సాయంత్రం పూట, పొద్దున్న, తిథి, వారం, నక్షత్ర, యోగం ఏమి లేదు. రైట్.
ఎందుకంటే పెరిగింది అక్కడ, అదే అశుభం. వెంటనే పసుపు రాసుకొని వెంటనే ఒక ముత్తైదుని పోయి పక్కన పిలుచుకొని కూర్చోని చెప్పి మౌనంగా వెంటనే వేసేసుకోవడం.
రైట్.
లేదు పెరిగే సమయాల్లో అనిపిస్తుంది అనుకుంటే అప్పుడు దానికి తిథివారాలు, గురువారం అనిపిస్తుంది.
ఒకవేళ పెరుగుతోందేమో ఇప్పుడు ఆల్మోస్ట్ అది, అప్పుడు గురువారం రోజు.
గురువారం రోజు నాన్న, గురువారం రోజు మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత ఒక ముత్తైదు పక్కన కూర్చోబెట్టుకొని, ఏంటి ఒక తాంబూలం చేతిలో పట్టుకొని ఒళ్ళో పెట్టుకొని, అందుకని చేతి పట్టుకుంటే మనకు గుచ్చుకోవడం అవ్వదు కదా, ఒళ్ళో పెట్టుకోవాలి తాంబూలం. తాంబూలం ఒళ్ళో పెట్టుకొని ఈ మంగళసూత్రాన్ని గుచ్చుకొని అయిపోయిన తర్వాత ఈ తాంబూలం అమ్మవారి దగ్గర పెట్టి పసుపు కుంకుమ పెట్టుకొని మంగళసూత్రం పెట్టుకొని ఒక హారతి ఇచ్చి మంగళసూత్రం కూడా హారతి అర్పించేసి ఆ ముత్తైదుకి తాంబూలం ఇచ్చి పంపించాలి.
రైట్.
ఇది పద్ధతి.
అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. డెఫినెట్ గా దానికంటూ ఒక వాల్యూ ఉన్నాయి. ఈ సౌమంగళ్యానికి ప్రతీకగా ఉండేటటువంటి వీటికి ఖచ్చితంగా మనం వాల్యూ ఇవ్వాలి. వాల్యూ ఇచ్చినప్పుడు మీరు అన్నట్టుగా సుమంగళికి ప్రతిరూపం లక్ష్మీదేవి. ఆ లక్ష్మీ అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. రకరకాల ఆస్పెక్ట్స్ ఉంటాయి. ఏమండి దొంగల భయం అండి, మేము బస్సుల్లో వెళ్తున్నాము, మేము దొంగల భయం, ఇట్లా చెప్పేవాళ్ళు ఉంటారు. ఏమైనప్పటికీ మన జాగ్రత్తలు మనం తీసుకుంటూ, ఒకవేళ మరీ అంత ఎక్స్ట్రిమిటీస్ ఉన్నాయి, ఎక్స్ట్రీమ్ ఇబ్బందులు ఉన్నాయంటే then it is a different story. But ఇద్దాం, రైట్, ఇద్దాం.
కంపల్సరీగా ఇవ్వాలమ్మా, తప్పకుండా ఉంది.
Thank you అండి, నమస్తే.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.